ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 6 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం. కాబట్టి నీవు మన ప్రభు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవైయుండుము. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం 16వ భాగం, తిమోతికి రాసిన రెండవ పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం 16వ భాగం, తిమోతికి రాసిన రెండవ పత్రిక. వ్యాఖ్యానం: తిమోతికి రాసిన మొదటి పత్రిక వలనే రెండో పత్రిక కూడా సంఘ విషయములో వ్యక్తిగతమైన బాధ్యతను గూర్చి వివరిస్తుంది. సంఘమునకు ఉపయోగించబడిన గ్రీకు పదమును చర్చి లేక అసెంబ్లీ అను రెండు ఆంగ్ల పదములుగా అనువదించారు. పౌలు ఈ పత్రికను చెరసాలలో ఉండి రాశాడు. అతడు రాసిన చివరి పత్రిక ఇదే. పౌలు తన ప్రభువును గూర్చి ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము చంపబడనున్నానని ఎరిగి రాసిన పత్రిక ఇది. ఈ పత్రికలో అతడు ఇక దేవుని ఇంటిని గూర్చి మాట్లాడుటలేదు గాని గొప్ప ఇంటిని గూర్చి వివరించాడు అని తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో మనం చదవచ్చు. ఒకప్పుడు దేవుని ఇల్లుగా పిలువబడిన సంఘము సత్యమునకు పవిత్రతకు నెలవై ఉండేది. అయితే ఇప్పుడు ఆ ఇల్లు ఘోర తప్పిదములకు, ఘనహీనమైన పాత్రలకు నివాస స్థానమై నైతికంగా దిగజారిపోయింది. అంతేకాదు, ఆసియాలోని వారందరూ పౌలు బోధను ఇష్టపడక అతనిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయినను అతడు నిరాశ చెందలేదు గాని ఆనందముతో నిండిన హృదయముతో సహజముగా పిరికివాడైన ఈ యవనస్తుని బలవంతుడవు కమ్ము అని ప్రోత్సహిస్తున్నాడు. ప్రభువును గూర్చి సాక్ష్యమిచ్చుటలో తిమోతి సిగ్గుపడకుండా సత్యవాక్యమును సరిగా విభజించుచు తనకు కలిగిన దేవుని కృపావరమును ప్రజ్వలింప చేయవలననియు హెచ్చరింపబడి ఉన్నాడు. అంతేగాక సువార్తికును పని చేయవలననియు పరిచర్యను సంపూర్ణంగా జరిగించవలననియు పౌలు తిమోతిని ప్రోత్సహించాడు. రెండవ అధ్యాయము విశ్వాస జీవితానికి కావలసిన 8 ప్రాముఖ్యమైన అంశాలను వివరిస్తుంది. నేడు దేవుని సేవ చేయాలని నిజముగా ఆశపడే ప్రతి విశ్వాసికి అవి ఎంతో ప్రయోజనకరం. విశ్వాసము నుండి వైదొలగిపోయి ఆత్మ సంబంధమైన విషయములలో న్యూనత కనబడే నేటి దినములలో ఈ పత్రిక యథార్థ హృదయులకు గొప్ప ప్రోత్సాహము, ఆదరణ కలిగిస్తుంది.
ప్రస్తుత పరిస్థితులను గూర్చి ముందుగానే ఎరిగి ఉన్న దేవుడు ఆయన యందు భయభక్తులు గలవారికి ఆయన సిద్ధపరిచి ఉంచిన ఆశీర్వాదాలను గూర్చి ఈ పత్రిక ప్రకటిస్తుంది. క్రైస్తవులమని చెప్పుకుంటూ నేటి సంఘమున్న పరిస్థితులలో కూడా ఒకడు తిమోతి అని పేరుకు తగినట్లు దేవుని ఘనపరచువానిగా జీవించవచ్చును అని ఈ పత్రిక తెలియజేస్తుంది. సహోదరుడు ఎల్.ఎం. గ్రాంట్ శుభములతో వందనాలు.